నమస్కారం ప్రజలారా. తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని ఎలా బదనాం చేస్తున్నాడు ఏమి, ఆయన బీసీ సంఘం నేతగా బీసీలను వెనకేసుకొస్తున్నాడు, మంచిదే. కానీ బీసీలకు పేరు చెప్పుకొని అట్లాగే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ని ఎలా, రేవంత్ రెడ్డి గారిని ఎలా బదనాం చేస్తున్నాడు ఏమి, అది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. అలాగే తీన్మార్ మల్లన్న గారు ఏం మాట్లాడినారు ఏమి అనేది తెలుసుకున్నాం. దానికి అలాగే కాంగ్రెస్ అతనికి నోటీస్ పంపించింది. ఆ నోటీస్లో ఏముందనేది కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడే పరిస్థితి, తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతున్నాడు ఏమనేది విన్నాం.
రెండే. అయితే నేను నీ సంగతి చెప్తా బిడ్డ, నిన్ను నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా అని చెప్పి నేను ఇస్తే, మా బీసీ బిడ్డలను గెలిపించుకుంటామని చెప్తే నా దగ్గరకు వచ్చిండు ఆయన మెల్లగా.
చూడండి,
ఎవరు? శ్రీపాల్ రెడ్డి గారు. ఓ రోజు వచ్చి, సార్ శ్రీపాల్ రెడ్డి గారు వచ్చి మాట్లాడాలని మా పిఏ వచ్చి చెప్పాడు. రమ్మని చెప్పిన, వచ్చి కూర్చో అన్న. ఏం లేదన్న, వచ్చి అధ్యక్ష కుర్చీలో కూర్చుంటానని ఖాళీగా పెట్టి కూర్చుండి. ఇప్పుడు నేను చెప్పిన, తీన్మార్ మల్లన్న కంఠంలో ప్రాణం ఉండక మీకు దమ్ముంటే గెలువురు బీసీలను కావాలని చెప్పి సవాల్ ఇచ్చి పంపించిన. ఇలా రాజకీయాలు వాళ్ళకే తెలుసు అనుకుంటారు. రాజకీయాలు ఎట్లా అయ్యాలో మాకు తెలుసు. మీకు తెలివి లేని పీస్ లేదు, మీకు తెలివి చాలా కూడా. మా బీసీలకు ఉన్న తెలివి ఉన్నది మీకు. బీసీ కూడా ఆత్మగౌరవంతో బతికిండు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీల మధ్య ఒకటైనా. ఇలా ఎక్కడ చూసినా కులాలన్నీ కదులుతా ఉన్నాయి. కదిలి ఒకటే మాట చెప్తున్నాయి, ఏందనంటే మేము బీసీ, మేము బీసీ అని చెప్తా ఉన్నాయి. గర్వంగా ఛాతి పైకి లేవట్టి మేము బీసీ అని చెప్తా ఉన్నారు. ఇక ఇందరు ఒక్కటే అయిన తర్వాత
చూడండి, బీసీ గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్న విషయము.
ఇవాళ ఒక సామెత ఉంటుంది సరే, ఆడోళ్ళు పోయిరు కదా, మూడు సామెత కదా. పటేల్ పట్వారి నా దిక్కుంటే ఎట్లా కొడతావో కొట్టురా మొగుడా అని అన్నదట భార్య.
అట్లాగే ఇంకా ఏం మాట్లాడినారు
వార్డు మెంబర్ బీసీ సోదరులారా, మీరు రాసి పెట్టుకోండి, 28లో 2028లో బీసీ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చొని తీర్తడు. ఇది తీన్మార్ మల్లన్న చెప్తున్నటువంటి మాట, మీరు రాసి పెట్టుకోండి. ఇన్ని సంవత్సరాలుగా మీరు చేసినటువంటి, మీరు కాపాడుకుంటూ వచ్చినటువంటి ఈ బీసీ ఉద్యమాన్ని, విప్లవాన్ని ఖచ్చితంగా అంతిమ తీరానికి చేర్చడమే మా అందరి.
అంటే
లక్ష్యం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
2028లో రెడ్లు గవర్నమెంట్ పోతాది, బీసీలు సీఎంగా అవుతారని తీన్మార్ మల్లన్న గారు చెప్తున్నారు. ఆయన ఇప్పుడు ఉండే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగానే ఆయన మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. దాని గురించి
సోదరులారా.
జరిగినటువంటి బీసీ సంఘ ఉద్యోగుల సమ్మేళనానికి వెళ్లిన తీన్మార్ మల్లన్న గారు రెడ్డి సంఘ సభ్యులను, అసలు రెడ్డి కులాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరిచేటట్టుగా మాట్లాడినట్టు మేము నిన్ననే వీడియోలో చూసినాము. మరి దాని మీద ఉప్పల్ పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ గౌరవప్రదమైన పొజిషన్ లో ఉండి రెడ్డి సంఘాల సభ్యులంటే కుక్కల సంఘాల సభ్యుల లెక్క రెడ్డి సంఘ సభ్యులు టీచర్ ఎమ్మెల్సీలలో ఉన్నారని చెప్పేసి ఒక అసభ్యకరమైన పదజాలంతో ఇటు టీచర్స్ ను కించపరిచిండు, ఇటు రెడ్డి సంఘ కులస్తులను కూడా కించపరిచినట్టు మాట్లాడిండు. దీని మీద తీవ్ర అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాము. ఆయన ఒక ఉన్నతమైన పొజిషన్ ఉన్నాడు. ఇట్లా కులాల కుంపట్లు, ఇట్లా మతాల మంటలు, ప్రాంతాల చిచ్చులు పెట్టే నాయకులు మన నాయకులుగా ఉండడం సిగ్గుచేటు. ఇవాళ ఒక మంచి పొజిషన్ లో ఉండి భావి భారత పౌరులకు ఆయన ఏమిస్తున్నాడు, ఏం సందేశం ఇస్తున్నాడు? ఇవాళ కులాల మీద రాజకీయాలు నడుస్తున్నాయా? అంత గొప్ప పొజిషన్ లో ఉండి ఇట్లా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇట్లా మాట్లాడే వాళ్ళను వెంటనే కాంగ్రెస్ పార్టీ నాయకులు బర్తరఫ్ చేయాలి, దీన్ని ఖండించాలి. ఇలా రెడ్డి సామాజిక వర్గం ప్రజలందరినీ కూడా ఆయన కించపరుస్తున్నాడు. ప్రతి మీటింగ్ లో కూడా ఇలా రెడ్డిలను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సమ్మతించదగ్గ విషయం కాదు. ఇవాళ కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇవాళ సభ్య సమాజం ముందుకు పోవాలని కోరుకునే వ్యక్తులం మేము. 10 మందిని దగ్గర తీసే వాళ్ళం రెడ్డి కులస్తులం అంటే ఇవాళ మమ్మల్ని కించపరిచినట్లు మాట్లాడడం ఇలా చాలా బాధాకరం. చాలా మేము డిమాండ్ చేస్తున్నాం, బిడ్డ ఇంకోసారి అట్లా మాట్లాడితే నీ నాలుక చీరిస్తాం. నువ్వు ప్రతిసారి కూడా మీరు రెడ్డిలను టార్గెట్ చేసి మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏదైనా ఎవరికి వాళ్ళే గొప్పతనంగా ఉన్నాం. ఇలా అందరినీ నలుగురిని దగ్గర తీసినాం, అందరినీ పెంచి పోషించడం, ఇలా ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నాం సమాజంలో. ఇలా రెడ్డి కులస్తులను టార్గెట్ చేసి మాట్లాడితే ఎంత మాత్రం కూడా మంచిది కాదు. వెంటనే ఆయనని ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇదే అండి, తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీస్. బీసీ కులగణన నివేదికపై వ్యాఖ్యల మీద 12లోగా వివరణ ఇవ్వాలి. కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ బీసీ కులగణన నివేదికపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు టీసీసీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసు జారీ చేసింది. కులగణన పూర్తి చేసి చరిత్ర సృష్టించిన తొలి రాష్ట్రంగా తెలంగాణ గుర్తింపు పొందిన సమయంలో పార్టీ నిబంధనలను ఉల్లంఘించి విమర్శలు చేయడాన్ని తీవ్రంగా పరిగణించి రాహుల్ ఆదేశాలు పార్టీ అధినాయకత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా పరస పదాలతో వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న. ఏం తీన్మార్ మల్లన్న ఏం చేస్తారు ఏమి? ఆయన అయితే అప్పటి నుంచి అప్పుడే మాట్లాడుతున్నాడు, 2028లో వచ్చేది బీసీ ముఖ్యమంత్రి అని. అంటే రేవంత్ రెడ్డి గారు వద్దు ముఖ్యమంత్రి అనే రకంలో చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది ఏమి అనేది అది చూడాలా. అది ఇదేనండి తీన్మార్ మల్లన్న యొక్క పరిస్థితి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ఏమి దాని మీద ఏం చేస్తుంది ఏమి అనేది వాళ్ళే చూడాలా. ఎందుకంటే కులగణన నివేదికపై బీసీల మనోభావాలకు తూట్లు పొడిసేలా చేసిన వ్యాఖ్యలపై క్రమశిక్షణ కమిటీకి పార్టీ శ్రేణులతో పాటు ఓబీసీ సంఘాల నుంచి వచ్చిన ఫిర్యాదులు పరిగణలోకి తీసుకొని నోటీసు జారీ చేసినట్లు చిన్నారెడ్డి స్పష్టం చేశారు. కులగణన నివేదికపై మంత్రివర్గంలో చర్చించిన తర్వాత 10% ముస్లిం వర్గాలతో కలిసి రాష్ట్రంలో 56% పైగా బీసీలు ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి శాసనమండలిలో ప్రకటించారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా బాధ్యతలు విస్మరించి పార్టీ ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా మాట్లాడాలని తీవ్రంగా పరిగణించినట్లు షోకాజ్ నోటీసులో పేర్కొన్నారు. 12లోగా సరైన వివరణ అందించాలని, లేని పక్షంలో పార్టీ నిబంధనలకు అనుగుణంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి వస్తుందని నోటీసులో పేర్కొన్నారు. తీన్మార్ మల్లన్న ఏం చేస్తారు ఏమనేది చూద్దాము. తీన్మార్ మల్లన్న గారు కూడా మనిషిని, అతని గురించి మనకు మీకు కూడా అందరికీ తెలిసే ఉంటుంది. అతను బ్లాక్మెయిల్ కానీ అన్నీ తర్వాత ఒక వీడియో చేద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.